Audio Jungle. Audio Jungle.
కార్యక్రమాల్లో పాల్గొనదలిచిన భక్తులు పూజా సామాగ్రి ఎవరిది?
అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే మనము మరి ఇంత వైభవంగా మన
కన్నులపండగగా శ్రీ పడమటి అంజన్న జాతర ఉత్సవాలు, వేలాది భక్తులతో కిటకిటలాడుతున్న ఆలయం. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని వెలసిన అతి పురాతనమైన ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ శ్రీ పడమటి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో నేడు ప్రధాన ఘట్టమైన రథోత్సవం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన వేలాది మంది భక్తులు తలపై గండజ్యోతులు మోసుకొని గోవిందనామాలు స్మరిస్తూ స్వామివారికి తమ మొక్కులు చెల్లించుకొని స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. భక్తుల కోరిన కోరికలు తీర్చే స్వామిగా బాసిల్లుతున్న శ్రీ పడమటి ఆంజనేయ స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులతో ఆలయం ఒక్కసారిగా కిటకిటలాడింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఆలయ కమిటీ సభ్యులు, పోలీస్ శాఖ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఇదిలా ఉంటే భక్తులు ఒకే క్యూ లైన్లో వెళ్లి స్వామివారిని దర్శించుకునేందుకు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సభ్యులు సహాయక చర్యలు చేపట్టారు. పడమటి అంజన్న బ్రహ్మోత్సవాల సందర్భంగా సాయంత్రం శ్రీ ఆంజనేయ స్వామివారి రథోత్సవం కన్నుల పండుగగా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
అంటే మనం కొంచెం తొందరగా దర్శనం చేస్తాం.
ఈశం పక్షిమాముఖం భజే. మరి సంతానం లేనటువంటి వారికి సంతానము, దేవాలయం బయటికి వెళ్ళవలసింది జరుగుతుంది. కాబట్టి భక్తాదులు ఈ కార్యక్రమం పది గంటలకు చక్ర తీర్థ స్నానంతో అశ్వవాహ ఆంజనేయుని జాతర జాతర పవిత్రముగా ప్రజలందరూ పండగ చేసే జాతర, కాగడాల జాతర ఇది కనువిందుల జాతర.
పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
కొంత సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
భక్తులకు విజ్ఞప్తి, బస్ స్టాండ్లో కానీ, రోడ్డు పక్కన కానీ, టెంపుల్ దగ్గర కానీ మరి.